Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలనే కోరుకుంటున్నాను. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా subscribe చేసుకోండి. Thanks for your love and support. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతో ఇష్టమైన కిచెన్కి సంబంధించిన పాతకాలపు నాటి సాంప్రదాయపు మట్టి కుండలు ఇంకా రోళ్ళు స్టాక్ అయితే వచ్చాయండి. సో మీ అందరికీ piece by piece with price చూపించబోతున్నాను. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ప్రతిదీ రేట్ అనేది డిస్ప్లే చేస్తానండి. సో సైజ్ పెరిగే కొద్దీ రేట్ పెరుగుతూ ఉంటుంది. డిస్ప్లే చేసిన ప్రైసెస్ మీద 20 to 30% వరకు తగ్గిస్తానని అయితే ఒక మాట అయితే చెప్పారు. సో ప్రైసెస్ అయితే నాకు అయితే రీజనబుల్గానే అనిపించాయి. సో చిన్న చిన్న వాటిల్లో అల్లం వెల్లుల్లి లేదా ఇలాచీ మసాలా పౌడర్స్ అయితే నూరుకోవచ్చండి. వీళ్ళ దగ్గర హ్యాండ్మేడ్ ఇంకా మిషన్ మేడ్ అయితే ఉన్నాయి. ఇదేమో బాదాం షేప్లో ఉన్న రోలు. ఈ షేప్లో ఉన్నవి ఈ మధ్యకాలంలో ఎక్కువగా వాడుతున్నారండి. సో ఇదేమో మసాలా నూరుకోవడానికి. మీకైతే డిఫరెన్స్ కనిపిస్తుంది కదా, ఇదేమో మిషన్ మేడ్, ఇదేమో హ్యాండ్ మేడ్. సైజెస్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి. చిన్న ఫ్యామిలీ ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకైతే చిన్న రోల్ అయితే సరిపోతుంది. చక్కగా మన అమ్మమ్మ కాలం నాటి రోటి పచ్చళ్ళు అయితే నూరుకోవచ్చు. మనకిక్కడ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే అవైలబిలిటీ ఉందండి. మన ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారంటే కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు రుబ్బుకునే రాయితో కలిపే ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నానండి. తిరగళ్ళు కూడా ఇప్పుడు ఎవ్వరూ వాడట్లేదు, చాలా తక్కువ మంది అయితే వాడుతున్నారు. ఈ రాయి వచ్చేసి శానరాయి అంట. ఇవన్నీ అయితే చిన్న చిన్న రోళ్ళు అండి, మిషన్ మేడ్వి ఇవన్నీ. మీరు చూస్తున్నట్లయితే ఈ మిషన్ మేడ్ రాళ్ళన్నీ స్మూత్గా కనిపిస్తుంటాయి. మెయిన్ నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటి అంటే కలెక్షన్ ఎక్కువగా ఉన్నాయి, ఇంకా రీజనబుల్ ప్రైసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. మీకు హెల్ప్ఫుల్ అవుతుందనే ఒక ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే తీయడం జరిగింది. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉందండి. సో ఇది వచ్చేసి దోశ పిండి, ఇడ్లీ పిండి, వడపిండి అలా రుబ్బుకునేవండి. సైజ్ అయితే చాలా పెద్దదిగా ఉంది. వీటిల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి, హ్యాండ్మేడ్ ఇంకా మిషన్ మేడ్. ఇలా లోతుగా ఉండేవైతే మనకి రుబ్బుకోవడానికి కొంచెం కంఫర్ట్గా కూడా ఉంటాయండి. మీ ఇంట్లో తిరగలి ఎంతమంది ఇంట్లో ఉందండి కమెంట్ చేయండి తప్పకుండా. తిరగలైతే ఆడవారికి మంచి ఎక్సర్సైజ్ అని చెప్పుకోవచ్చండి. నేను మెన్షన్ చేసిన ప్రైస్ అయితే రుబ్బు రోల్తో కలిపి అండి, స్టిక్ కూడా సెట్ చేసి ఇస్తారు.
ఇవన్నీ మంచం కింద కొంచెం హైట్ లెగవడానికి పెట్టుకునే రాళ్ళండి. ఇవన్నీ గంధం తీసుకునే రాయిలు. వీటిల్లో కూడా సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. హ్యాండ్ మేడ్ అన్నీ రాళ్ళు, ఫినిషింగ్ బాగుందండి. మనం కనుక రెగ్యులర్గా రోటి పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటే రాయి అయితే స్మూత్ అయిపోతుంది. rokallu కూడా మంచి క్వాలిటీతో స్మూత్ ఫినిషింగ్ అయితే ఉన్నాయి. వీటిల్లో కూడా సైజెస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ టబ్స్ అండి. ఈ మధ్య కాలంలో గార్డెనింగ్ అయితే అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంట్లోనే ఆకుకూరలు, చిన్న చిన్న మొక్కలు అయితే పెంచుకుంటున్నారు. మనకి ఇంట్లో స్పేస్ ఉంటే గనక హ్యాపీగా ఇంట్లోనే ఆకుకూరలు అయితే పెంచుకోవచ్చు. నెక్స్ట్ అయితే నాకెంతో ఇష్టమైన క్లే పాట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి చల్ల చల్లగా కుండ నీళ్లు తాగాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఫ్రిడ్జ్లో వాటర్ కంటే కూడా కుండ వాటర్ మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీరు కూడా ఈ సీజన్లో ట్రై చేయండి. మట్టి పాత్రల్లో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అయితే ఉన్నాయండి. మంచి క్వాలిటీ ఇంకా ప్రైసెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. నేనైతే నాకు వీలైనంత వరకు అప్పుడప్పుడు అయినా మట్టి పాత్రల్లో అయితే వండుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మట్టి కుండల్లో వంటకి మంచి రుచి వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ఆరోగ్యంపై శ్రద్ధ అయితే తీసుకుంటున్నారండి. ఇందుకోసమే అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. మనం బయట కుండ బిర్యానీ ఆర్డర్ చేస్తాం కదండి, హండీ బిర్యానీ, హండీ చికెన్, అవి ఎంతో రుచిగా ఎందుకుంటాయో తెలుసా? అవి మట్టి కుండల్లో వండుతారు కాబట్టి. మట్టి కుండలు వేడిని, తేమని సమానంగా అందిస్తాయి. అందుకే మిగిలిన వంట పాత్రల్లో కాకుండా ఇందులో వండిన ఆహారంలో పోషకాలు పోకుండా ఉంటాయండి. మట్టి పాత్రలను నేను ఎలా వాడుతున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవి వచ్చేసి దేవుడి దగ్గర సాంబ్రాణి ధూపం వేసుకోవడానికి చాలా క్యూట్గా ఉన్నాయి. వీటిల్లో కూడా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. మనం తులసి చెట్టు దగ్గర కానీ గుమ్మం ముందు కానీ దీపాలు పెట్టుకోవడానికి కూడా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న కలెక్షన్ అండి. ఓవరాల్గా తులసి కోట దీపం అండి, చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది. వీళ్ళ దగ్గర హుండీలు కూడా ఉన్నాయి, చిన్న సైజులో ఇంకా పెద్ద సైజులో కూడా. చిన్న కుండల దగ్గర నుంచి పెద్ద సైజు వరకు వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. 20 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అండి మట్టి పాత్రలు. చాలా తక్కువ ప్రైస్కి అయితే మనకి వీళ్ళ దగ్గర అవైలబిలిటీ అయితే ఉంది. పూజకి వాడుకోవచ్చు, వాటర్ తాగడానికి, పెరుగు తోడు వేసుకోవడానికి, ఇంకా గృహప్రవేశాలప్పుడు మట్టి పాత్రల్లో పాలు పొంగిస్తూ ఉంటారు కదా, వాటికి కూడా చాలా బాగుంటుందండి. పక్షులకి ధాన్యాలు కానీ వాటర్ కూడా వేసుకోవడానికి మల్టీపర్పస్గా మనం యూజ్ అయితే చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర బ్లాక్ కలర్ మట్టి పాత్రలు కూడా ఉన్నాయండి.
మంచి బరువు అయితే ఉన్నాయి. విత్ లిడ్తో ప్రైస్ అయితే నేను మీకు మెన్షన్ చేస్తున్నాను. వీటిల్లో కూడా సైజెస్ బట్టి కాస్ట్ అండి. కాస్ట్ వేరియేషన్ వచ్చేసి 100 రూపీస్ అలా ఉంటుంది సైజ్ బట్టి. మనం ఇలాంటివి పెరుగు షాప్స్లో చూస్తూ ఉంటాం కదా, చాలా పెద్దగా ఇంకా బరువుగా ఉన్నాయి. ఇక్కడికి కనుక మీరు వెళ్తే మటుకు బెస్ట్ ప్రైస్లో అయితే మీరు మంచి ఐటమ్స్ అయితే తీసుకువెళ్తారండి. 2 హ్యాండ్స్తో పట్టుకునేంత బరువు అయితే ఉన్నాయి. బరువు ఉంటే మనకి తొందరగా మాడకుండా ఉంటాయి, ఇంకా కంఫర్ట్గా కూడా ఉంటాయి.
గడిగ ముంత.
వాటర్ తాగడానికి గూజా 60 రూపీస్లో ఉంది మనకి. ఇది వచ్చేసి పొయ్యి 200కే ఉంది. మనం ఎక్కడికన్నా క్యారీ చేయాలంటే కూడా ఈజీగా ఉంది. ఓవరాల్గా మట్టి పాత్రల్లో అయితే మీకు అన్ని ఐటమ్స్ అయితే ఈ వీడియోలో కవర్ చేశానండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు మంచి ప్రైస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర మట్టి పాత్రలే కాకుండా డ్రమ్స్ కూడా ఉన్నాయండి. లీటర్స్ పట్టు అయితే ప్రైసెస్ ఉన్నాయి. మీకు ప్రైసెస్ మెన్షన్ చేస్తున్నాను. ఇవి కూడా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. డ్రమ్స్లో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ దగ్గర మార్బుల్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి 650 రూపీస్. చపాతీ, పూరి, పుల్కా చేసుకోవచ్చు. తులసి కోట చాలా బాగుందండి. వీటిల్లో కూడా సైజెస్ అయితే ఉన్నాయి. తులసి కోటకి డిజైన్ అయితే ఏం లేదు, అంటే దేవుళ్ళ బొమ్మలు అయితే ఏం లేవు, అంతా ప్లెయిన్గా అయితే ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర జాడీల కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు. వీటిల్లో మనం పచ్చళ్ళు ఇంకా పిండి వంటలు అయితే స్టోర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా పచ్చళ్ళు అయితే ఊరపెట్టుకునే వాళ్ళకు కూడా చాలా యూజ్ ఉంటుంది. చక్కగా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చిన్న చిన్న జాడీల దగ్గర నుంచి పెద్ద జాడీల వరకు అయితే వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా వీళ్ళ దగ్గర గ్లాస్ జార్స్ కూడా ఉన్నాయి. జాడీల సైజ్ కూడా ఎన్ని లీటర్స్ అనేది వాటి మీద మార్క్ చేసి అయితే ఉన్నాయి. ఇవి కూడా విత్ లిడ్తో అయితే నేను ప్రైసెస్ అయితే మెన్షన్ చేశానండి. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా చిన్న చిన్న బకెట్స్ అయితే ఉన్నాయి. మల్టీపర్పస్ బకెట్ ఇది. ఇంకా క్యాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 300 రూపీస్ అండి. ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ మీకైతే ఈ వీడియోలో షేర్ చేశానండి. లొకేషన్ ఇంకా వాట్సాప్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. వీళ్ళ దగ్గర మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి మట్టి పాత్రలు ఇంకా రోళ్ళు. హ్యూజ్ కలెక్షన్ ఇంకా బెస్ట్ ప్రైస్లో అయితే మనకి వీళ్ళ దగ్గర అయితే దొరుకుతున్నాయి. మన ఛానల్లో నేను పెట్టిన కుకింగ్ వీడియోస్ ఇంకా ట్రావెల్, షాపింగ్ vlogs మీరందరూ చూస్తున్నారని అనుకుంటున్నాను. మీరిచ్చే వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. వీళ్ళ లొకేషన్ ఎగ్జాక్ట్గా పిల్లర్ నెంబర్ 664 దగ్గర ఉంటుందండి, బిసైడ్ రెయిన్బో హాస్పిటల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.